సింగరేణి సంస్థలో మార్పు కోసం ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటు వేసి CITU ను గెలిపించాలని ఆ యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి కార్మికులను కోరారు. మంగళవారం ఉదయం ఓసీపీ ఫైవ్ లో బ్రాంచ్ ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్ అధ్యక్షతన గేట్ మీటింగ్ జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కార్మికులకు రక్షణ కల్పించడంలో యాజమాన్యం, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. ఎన్నికల్లో CITU ను గెలిపిస్తే సీనియర్ ఎఫిషియన్సీ కార్మికులతో రక్షణ కమిటీలను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. CITU గెలుపును కార్మికుల గెలుపుగా, కార్మిక సంఘాల గెలుపుగా భావించాలని సూచించారు. మార్పు రావాలి, CITU గెలవాలి అనే నినాదంతో డిసెంబర్ ఇరవై ఏడున జరిగే సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలలో ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి CITUని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇరవై ఏడు తారీఖున జరగాల్సిందే. అందుకనే ఈ దుర్మార్గమైన చర్యలు ఈ రాజకీయ పార్టీలు ఎంటర్ అవ్వడంతో జరుగుతాయి. మేము కాంగ్రెస్ గెలిపించి మనం అందరం కాదా? హెచ్ఎంఎస్ ఉన్నది, ఏఐటీసీ ఉంది, CIT ఉంది, అనుబంధ సంఘాలని కత్తే కదా మక్కర్ సింగ్ గెలిచింది. మరి ఇంకెవరిని గెలిపించాలనుకుంటారు? ఐఎన్టీయూసీ గెలిస్తేనే మంచిదా? ఇక్కడ ఇంకో సంఘం గెలవద్దా? అక్కడ రాజకీయంగా ఏ పార్టీ ఉంటుందో ఖచ్చితంగా కాయంలో చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా ఇక్కడ ఆ ట్రేడ్ యూనియన్ ఉండద్దు. గత పది సంవత్సరాలు అనుభవించినాం మనం. అధికారం ఉన్న పార్టీకి అనుబంధ సంఘం సింగరేణిలో ఉంటే కనీసం నూర్పు కూడా మెదపరు. ముప్పై వేల కోట్ల రూపాయలు దోసుకుపోతా అంటే అప్పనంగా చూసుకుంటున్నారు వీళ్ళు. మన నిధులన్నీ ఎక్కడో ఎక్కడికో సిరిసిల్లాకు, సిద్దిపేటకు, గజ్వేలకు, గిజ్వేలకు పోతా అంటే వందల కోట్లు పోతా అంటే నోరప్పగిచ్చున్నారు. కార్మిక నివాస ప్రాంతాల్లో బొచ్చడి సమస్యలున్నా కనీసం ఏ రోజు కూడా పట్టించుకోలేదు. ఇందాక మావాడు వరుస పెట్టి చదివిండు. నిరంతరం ఈ పోరాటాలు ఉంటున్నాం, నిరంతరం కార్మికుల కోసం కొట్లాడుతున్నాం. కేవలం వేతన ఒప్పందాలే కాదు, పిఎఫ్లే కాదు, పెన్షన్లే కాదు, నివాస ప్రాంతాల సమస్యల మీద వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కార్మికులు నష్టపోతా ఉన్నారు. హాస్పిటల్ పోతే సరిగ్గా ట్రీట్మెంట్ అందకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోయి లక్షలు లక్షలు పెట్టుకొని వస్తున్నాం. ఇలా పిల్లలకు పిల్లలు వచ్చారు. తెలంగాణ బొగ్గని కాయంసం టీఆర్ఎస్ పార్టీ గొప్ప చెప్తాంది, మేము పదిహేను వేల మందికి ఉద్యోగం ఇచ్చామని. ఆ పదిహేను వేల మంది ఆరు లక్షలు పెట్టుకుంది ఎవరు అన్ఫిట్ కాలే, ఎవరికి ఉద్యోగం రాలే, అదొక అంశం. కానీ ఆ పిల్లకి ఇలా పిల్లలు పుడితే ఇలా స్కూళ్ళు ఉన్నాయా? ఇలా స్కూల్ మొత్తం మూయబడ్డాయి. అందుకే ఖచ్చితంగా ఎన్టీపీఎస్లో రెండు వందల యాభై మంది ఉన్న ఎన్టీపీఎస్లో English medium school central syllabus ఉంటే మన పిల్లగాళ్ళు తీసుకుపోయి అక్కడ వేసేస్తున్నాం. సిగ్గనిపించాలి కదా ఈ ప్రభుత్వానికి, యాజమాన్యాలకి. ఇంత పెద్ద కంపెనీలు, వందల కోట్ల వేల కోట్ల టర్న్ ఉన్న కంపెనీలు పిల్లలు చదువుకోవడానికి ఒక సెంట్రల్ ఒక స్కూల్ ఉండదా? ఖచ్చితంగా CITU లక్ష్యం ప్రతి ఏరియాలో ఒక సెంట్రల్ సిలబస్ తోటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉండాలని కోరుతా ఉన్నాం. ఇక డిస్పెషన్లు అన్ని పోయినాయి, మొత్తం ఉన్న డిస్పెషన్లు అమ్మేసారు.
మీరు గుర్తుపెట్టుకోవాలి, మన పేర్లు ఉన్నాయో కనబడుతున్నాయి. ఇలా ఏది హాస్పిటల్ లేవు, డిస్పెన్సరీలు అన్ని ఈ రాజకీయ పార్టీలు అన్ని యాభై సంవత్సరాలు లీజుకు తీసుకున్నారు. ఇంకా మీకు అర్థం కావట్లే. ఆ స్కూల్లో డెలివరీ హాస్పిటల్ ఉండే కదా, అది పోయింది. సింగరేణిలో విఠల్ ఉన్న హాస్పిటల్ లీజుకు పోయింది యాభై సంవత్సరాలు. ఇప్పుడు గంగారావులో స్కూల్ ఉంది, దానికి లీజుకు పెట్టిండ్రు. భూములు పోయినాయి, పాత అన్ని మూయబడుతున్నాయి. ఆఖరికి బీగెస్ట్ హౌస్కే ఎసరు పెట్టిండ్రు. దాన్ని అన్ని కార్మిక సంఘాలు చేయబట్టి కొంచెం ఆగింది ఇప్పటిదాకా. ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటే ఏ ఉండకపో మనం తప్ప. భూములన్నీ పోతూనే ఉన్నాయి. ఎక్కడ పడితే సింగరేణి భూములన్నీ ఇల్లీగల్ అయిపోతా ఉన్నాయి. ఎవరు చేస్తున్నారు ఇల్లీగల్ అని? మనం పక్కన క్వార్టర్ కట్టుకుంటే మనకు షార్ట్ సీట్ సస్పెండ్లు వస్తాయి. వందల ఎకరాలు మొత్తం ఇల్లీగల్ అయితే పట్టాలు వస్తున్నాయి. ప్రతి ప్రభుత్వం వచ్చాక పట్టాలు ఇస్తుంది. ఎవడు మాట్లాడాలి? మనం నిరంతరం దానికోసం కొట్లాడుతున్నాం.
ఈ కార్యక్రమంలో C I T U R G one branch secretary Mende Srinivas, నాయకులు తోట నరహరిరావు, బి రఘురావరన్, ఆరేపల్లి రాజమౌళి, భిక్షపతి, వంగల శివరామరెడ్డి, జలగం సత్యనారాయణరావు, ఈద వెంకటేశ్వర్లు, B Praveen, A Mallesham, C H Laxman తదితరులు పాల్గొన్నారు.